ఛీ, నీ అవ్వ ఏం చేయాలరా, ఏం అర్థం కావట్లే.
ఎరా ఏంటి అలా ఉన్నావు?
ఏం లేదన్నా, ఇంట్లో గొడవ ఎప్పుడు ఉండేదే.
అవును, నీకు మీ అమ్మకి ఆస్తి కోసం తగాదాలు జరుగుతున్నట్టు ఉన్నాయి.
అవునన్నా, ఆ ముసలి ఆస్తి నా పేరు మీద రాయమంటే రాయట్లేదు. దాన్ని రోడ్డు మీద వదిలేస్తా అని భయం. దాన్ని చంపైనా సరే ఆ ఆస్తి నా పేరు మీద రాపించుకుంటా.
చంపుదాం, అవసరమైతే అన్న కోసం చంపుదాం. కానీ ఇప్పుడు నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
బాబు వద్దు బాబు, ప్లీజ్ బాబు, అమ్మ నాలా కొట్టొద్దు బాబు.
పోయేటప్పుడు తీసుకొని పోతావు, చచ్చేటప్పుడు చావు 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 నీ అవ్వ చావు, నీకు ఇదే చావు చావు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
అమ్మా దెబ్బ తగులుతుంది బాబు, నీకు దండం పెడతాను, వద్దు బాబు. అమ్మా నీ ఆస్తి నీకు ఇచ్చేస్తాను రా అమ్మా.
రాస్తా రాయవా? చావు చావు వినవే. ఎలా వచ్చిందిరా వీడియో?
సూపర్గా వచ్చిందిరా వీడియో. ఇదే మన ప్లాను. దీన్ని ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను పెట్టేసి వైరల్ చేసేద్దాం.
చేసేద్దాం,
చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో ఆడదానికి రక్షణ లేదని కూటమి ప్రభుత్వాన్ని బ్యాడ్ చేసేద్దాం.
చేసేద్దాం.
ఈ సురేష్ అనే అబ్బాయి వాళ్ళ సొంత మదర్ని పోలు కట్టేసి ఆ వీడియో తీసి ఎవరైతే సజెస్ట్ చేశారో ఆ వ్యక్తికి పంపించి ఇమీడియట్గా ఇది వైరల్ చేశారు.